హాస్పిటల్ మెడికల్ స్లిప్ తో మృతుడి ఆచూకీ తెలుసుకున్న కొత్తవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు. మృతుడు తమవారే అంటూ గుర్తుపెట్టిన కుటుంబీకులు. మృతుడు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కంటకాపల్లి పంచాయతీ వద్ద గల శారడా కర్మాగారంలో బొగ్గు నిల్వల వద్ద గుర్తు తెలియని శవం ఉన్నట్లు కంపెనీ డీజీఎం సన్యాసరావు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన కొత్తవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు మృతుని వద్ద దొరికిన హాస్పిటల్ ఓపీ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించి మృతుని బంధువులు ఆచూకీ కనుక్కోవడంలో సఫలీకృతమయ్యారు. ఈ సందర్భంగా సిఐ షణ్ముఖరావు మాట్లాడుతూ, ఈ యొక్క దర్యాప్తులో ఒరిస్సా రాష్ట్రం కటక్ నుండి ఆరు లారీల్లో శారడా ఫ్యాక్టరీకి బొగ్గు వచ్చినట్లు నిర్ధారించుకొని కటక్లో గల శ్రీ గణపతి ట్రేడర్స్ బొగ్గు యార్డ్ వద్ద సీసీ కెమెరాలను పరిశీలించగా ఈ ఆరు లారీల్లో గల ఒక లారీలో ఒక వ్యక్తి వెనకాల నిల్చొని ఉన్నట్లు నిర్ధారించి, అలాగే మృతుని యొక్క ప్యాంట్ జోబీలో ఓపీ ఆధారంగా ఒడిశాలో సిహెచ్సి బదాచానా ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకున్నట్లు ఒక హాస్పిటల్ ఓపీ ఉండగా దానిపై పేషెంట్ పేరు సోమనాథ్ పైడా అని రాసి ఉందని, దాని ప్రకారం మృతుడి యొక్క బంధువులను కనుక్కొని బంధువులకు తెలియజేయగా మృతుడి యొక్క తల్లి రుక్మిణి పెరడియా, అక్క రుష్మిత, మృతుడి బంధువు సురేంద్ర పెరడియా సదరు కటక్లో గల బొగ్గియాడికి వెళ్లి అక్కడ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా సదరు లారీ వెనక ఉన్న వ్యక్తిని పరిశీలించి సదరు వ్యక్తి పేరు శంభునాథ్ పెరడియా సన్ ఆఫ్ సుభాష్ చంద్ర, వయసు నలభై, సౌడియా గ్రామం, పోస్ట్ బలిచంద్రపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ అని, జాజ్పూర్ జిల్లా ఒడిశా రాష్ట్రానికి చెందినవాడని నిర్ధారించారు. కుటుంబీకులు తెలిపిన వివరాల ప్రకారం మృతుడికి మతిస్థిమితం లేదని కుటుంబీకులు తెలిపారు. మృతుడికి ఓ సోదరుడు, సోదరి, తల్లి ఉన్నారని, వారు ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్న మృతదేహం వద్దకు వచ్చి మృతుడు అమ్మ, అక్క, బంధువులు సదరు మృతదేహాన్ని పరిశీలించి సదరు మృతదేహాన్ని గుర్తుపట్టి ఈ మృతదేహం తన కుమారుడిదేనని తల్లి పరిశీలించి, అలాగే మృతుడు అక్క, బంధువులు కూడా గుర్తుపెట్టి మృతదేహం శంభునాథ్ పరిడియా అని నిర్ధారించగా కొత్తవలస సీఐ షణ్ముఖరావు మృతదేహాన్ని మృతుని బంధువులకి అప్పచెప్పారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.